ఖైరతాబాద్ గణేశుడి ముందు top hero dance, cinema super hit. ఆ హీరో ఎవరంటే?
ఈ హీరో నటనకు ఎన్నో అవార్డులు వచ్చాయి. అటువంటి హీరో ఖైరతాబాద్ గణేశుడి ముందు డాన్స్ చేసి సూపర్ హిట్ సాధించాడు. ఇంతకు ఆ హీరో ఎవరు? ఆ సినిమా పేరేంటో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాలలో అతిపెద్ద గణనాథుడిని ఏర్పాటు చేసేది ఎక్కడా అంటే తెలియని వారు ఉండరు. అదేనండి మన హైదరాబాద్లోని ఖైరతాబాద్ గణనాథుడే అంటూ చిన్న పెద్ద తేడా లేకుండా చెప్పేస్తారు. అలా ఖైరతాబాద్ గణనాథుడికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అందుకే ఈ గణనాథుడి దర్శనం కోసం భక్తులు అధిక సంఖ్యలో బార్లు తీరి స్వామి వారిని దర్శించుకుంటారు. కాగా ఈ ఏడాది వినాయక చవితి పర్వదినానికి 70 అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దానికి ప్రధాన కారణం ఇప్పటికీ ఖైరతాబాద్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి 70 ఏళ్లు పూర్తి కావడమే. 11 రోజులు పూజలు అందుకున్న భారీ గణనాథుడి యొక్క నిమజ్జనోత్సవంను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయితే ఖైరతాబాద్ గణనాథుడికి అగ్ర హీరో కమల్ హాసన్కి మధ్య ఉన్న అనుబంధం నేడు సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారింది. ఆ వివరాలలోకి వెళితే, కమల్ హాసన్ హీరోగా నటించిన కళాతపస్వి విశ్వనాథ్ దర్శకత్వంలో విడుదలైన సాగర సంగమం సినిమా తెలియని వారే ఉండరు. టాలీవుడ్ చరిత్రలోనే ఈ సినిమా సూపర్ హిట్ అని చెప్పవచ్చు. ఈ సినిమాతో కమల్ హాసన్కి కూడా ఊహించని పేరు వచ్చిందని చెప్పవచ్చు. కాగా ఈ సినిమా షూటింగ్ సమయంలో కమల్ హాసన్ ఖైరతాబాద్ గణనాథుడి ముందు డాన్స్ చేశారట. ఈ సినిమాలోని ఒక సన్నివేశంలో ఖైరతాబాద్ గణనాథుడి ముందు కమల్ హాసన్ డాన్స్ చేస్తూ మనకు కనిపిస్తారు. 1983లో జరిగిన ఈ సినిమా షూటింగ్ కోసం ముందుగానే ఖైరతాబాద్ గణనాథుడిని సిద్ధం చేశారని తెలుస్తోంది. కాగా ఈ సినిమా షూటింగ్ ఖైరతాబాద్ గణనాథుడి ముందు సాగినందుకే సినిమా సూపర్ డూపర్ హిట్ సాధించిందని భక్తులు చెబుతుంటారు. ఏది ఏమైనా ఖైరతాబాద్ గణనాథుడు అంటేనే భారీ గణనాథుడిగా పేరు. అటువంటి గణనాథుడి ముందు నాటి రోజుల్లో సినిమా షూటింగ్ జరగడం, అగ్ర హీరో కమల్ హాసన్ డాన్స్ చేయడం, ఆ సినిమా హిట్ కావడం వెరీ స్పెషల్ కదా.
ఇలాంటి మరిన్ని విశేషాలు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి iFeast Media. ధన్యవాదాలు.